నమస్తే, T nine News కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఈ రోజు నుంచి పరీక్షలు ప్రారంభమైనవి. కొత్తగూడెంలో అన్ని ఎగ్జామ్ సెంటర్లలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు పరీక్షలు రాసే విద్యార్థులందరికీ T nine News నుంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. అలాగే కొత్తగూడెం జిల్లాలో కూడా అన్ని సెంటర్లలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం కొత్తగూడెం జూనియర్ కాలేజ్ దగ్గర చాలా ఘనంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి ఈరోజు ఎగ్జామ్స్ రాసే విద్యార్థులందరికీ కూడా T nine News నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఎగ్జామ్స్ ప్రారంభమవుతున్నాయి. అలాగే కొత్తగూడెం జిల్లాలో కూడా అన్ని సెంటర్లలో ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం కొత్తగూడెం జూనియర్ కాలేజ్ దగ్గర చాలా ఘనంగా అయితే ఏర్పాట్లు అయితే చేశారు. కాబట్టి ఈరోజు ఎగ్జామ్స్ రాసే విద్యార్థులందరికీ కూడా T nine News నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.